ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము విత్తనాలు విత్తువాని ఉపమానంను ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు తన ఎదుటకు వచ్చినటువంటి జన సమూహాలకు ఉపమానాల్ని బోధిస్తూ దేవుని వాక్యంను, ప్రాముఖ్యంగా దేవుని రాజ్యంను వారు గ్రహించు రీతిన వారికి తెలియజేస్తున్నారు. అనేక ఉపమానాలు వారికి తేలికైనటువంటి అనుదిన అనుభవాలకు సరిపోయేటువంటి మాటల్లో పోలికలతో వారికి తెలియజేశారు. చాలా వరకు వారు తేలికగా గ్రహించడానికి తెలియజేసినారు. మరికొన్ని దేవుని రాజ్యం యొక్క గొప్పతనము, ఔన్నత్యము నరులు తేలిగ్గా గ్రహించడం కష్టం, అది ఎంతో మర్మయుక్తమైనది అనే విషయాన్ని కూడా గ్రహించాలని కొంత సంక్లిష్టత కూడా దానిలో ముడిపడి ఉంది. కానీ ప్రాముఖ్యంగా పరలోక రాజ్యాన్ని భూలోక సంబంధమైనటువంటి వస్తువు పోలికలతో పోలుస్తూ ఒక ప్యారలల్ అంటే రెండు సమాంతరంగా చూస్తూ దేవుని రాజ్యాన్ని గ్రహించడానికి ఈ ఏర్పాటు చేసినారు. నేటి నుంచి మట్లాదివారం వరకు మనం క్రమంగా యేసు ప్రభుల వారు తెలియజేసిన ఉపమానాల్ని ధ్యానిస్తాం. అందులో మత్తయి సువార్త 13వ అధ్యాయంలోని విత్తనాలు విత్తువాని ఉపమానం. యేసు ప్రభుల వారి ఎదుట బహుజన సమూహములు ఉన్నారు, అనేక రకాల ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలందరి హృదయాలను, వారి మనసులను నేలతో, భూమితో ప్రభు పోలుస్తూ ఉన్నారు. భూమి అంటే నిర్జీవమైనది కాదు, భూమి జీవంతో కూడుకున్నటువంటిది. భూమి యొక్క గొప్పతనము, అందులో విత్తనము నాటితే దాన్ని ఫలింపజేయగలిగే లక్షణం ఉన్నటువంటిది. అయితే అన్ని భూములు సారవంతమైనవే? అన్ని భూములు ఫలభరితమైనటువంటి పంటనిస్తాయా అంటే కాదు. ఒక్కొక్క భూమి ఒక్కొక్క రకమైనటువంటి గుణలక్షణాన్ని కలిగింది. ఇప్పుడు తను ఎదుటున్నటువంటి ప్రజలందరూ విని వెంటనే దాన్ని అంగీకరించే హృదయంతో చేరుకొని ఉన్నారా? లేదు. యేసు ప్రభుల వారు వారి హృదయాన్ని, మనసును ఎరిగిన దేవుడు కనుక ఎవరు ఎటువంటి హృదయంతో మనసుతో వచ్చినారు, ఎవరి జీవితంలో వాక్యం ఫలిస్తుంది, ఎవరి జీవితంలో లేదా ఎవరి హృదయంలో వాక్యాన్ని అంగీకరించగలుగుతారు, ఎవరి హృదయము ఆ వాక్యము ఫలించడానికి ఎదగడానికి అనుకూలంగా లేదో తెలియజేస్తున్నారు. యేసు ప్రభుల వారు తెలియజేస్తూ యేసు ప్రభుల వారు పెరిగినటువంటి పాలస్తీనా ప్రాంతంలోని నేలను మనసులో ఉంచుకొని ఈ ఉపమానాన్ని బోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మారు ఒకరు నన్ను బాగా అడిగినారు, రాళ్ళల్లో ఎందుకు విత్తనాలు వేస్తారండి, రాళ్ళల్లో ఎందుకు విత్తనాలు వేస్తారు? పాలస్తీనా ప్రాంతంలో ఒక బైబిల్ అధ్యయనం ఏమని చెప్తుందంటే, నేల ఎక్కడ చూసినా పంట పొలాల్లో విపరీతమైన రాళ్ళు ఉంటాయంట. వారు ఎన్ని మార్లు రాళ్ళు ఎత్తివేసినా భూమిలో నుంచి పొరలు పొరలుగా రాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉందంట. కనుక వాళ్ళు ప్రతి పంటను సిద్ధపరిచే సమయంలో నేలలో నుంచి, మట్టిలో నుంచి రాళ్ళు ఎత్తివేస్తూ దాన్ని సారవంతంగా చేస్తారు. వేరే ఉపమానాల్లో కూడా ద్రాక్ష తోటలో ఆయన తోటను నాటి మట్టిలో రాళ్ళు వేరు వేసి ఎరువు వేసి ఏ రీతిగా ఆ అంజూరపు చెట్టు కొరకు సిద్ధపరిచినటువంటి పోలికను తెలియజేస్తారు. అయితే ఇక్కడ మొట్టమొదటిగా విత్తనాలు విత్తువాడు విత్తుతున్నాడు. మొదటి విత్తనాలు బాటలో పడినవి. బాటలో సంరక్షణ విత్తనానికి లేదు. బాట అంటే ఎవరైనా ఆ మార్గంలో వెళ్ళవచ్చు. మనుషులు, జంతువులు, పక్షులు అన్నిటికీ అది యాక్సెస్ ఉంది. అంటే అన్నీ అక్కడికి రావడానికి, ఆ వాక్యాన్ని, ఆ విత్తనాల్ని ఎత్తుకుని పోవడానికి అవకాశం ఉంది. వారు బాటలాగా ఉన్నారంట. యేసుప్రభుల వారి శిష్యులు మరలా అడిగినప్పుడు వివరణ ఇస్తూ ఉన్నారు. కొందరు వాక్యం వింటారు, కానీ వెంటనే మర్చిపోతారు. ఆదివారము దేవాలయంకి వచ్చి దేవాలయంలో కూర్చున్నంతసేపు వాక్యం వింటారు. దేవాలయంలో నుంచి, చర్చ్లో నుంచి బయటికి వెళ్ళగానే క్షణంలో మర్చిపోతారు. సాతాను దొంగిలిచ్చి వేస్తూ ఉంది. ఏదో ఒక చిన్న సందర్భం, ఒక పరిస్థితి కనబడగానే వెంటనే మర్చిపోతారు. వారి హృదయము బాటలాగా ఉందంటే వాక్యం ఎట్లా వచ్చిందో మిగతావి కూడా అట్లనే వస్తున్నాయి. ఏదైనా రావడానికి తన హృదయాన్ని తెరిచించినాడు, కానీ దాన్ని నిలుపుకొనడానికి, దాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేదు. అంటే తన హృదయము అన్నిటికీ ఓపెన్గా ఉంది. చెడుకి నో అని చెప్పే పరిస్థితి లేదు. సాతాను రాకుండా అడ్డగించేటువంటి స్థితిలో లేదు. రెండవది రాతి నేలను పడిందంట. రాతి నేల ఎవరిని సూచిస్తూ ఉందంటే మట్టి లోతు లేదు. అంటే కొంత శ్రమలు రాగానే, ఎండబడగానే ఆ మొలకెత్తిన విత్తనాలకి వేరు లేదు కనుక ఆ ఎండను తట్టుకొనలేక మాడిపోయినాయి. శ్రమ శోధన రాగానే తట్టుకోలేరు. దేవుని నిందించేటువంటి స్వభావం. అయితే దేవుని నిందించడం, బాధపడడం ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడైతే మట్టి లోతుగుందో వేరు అందు లోపలికి వెళ్ళి ఆ మట్టిలో వేర్లున్నవి కనుక సారాన్ని పొందుతూ, జీవాన్ని పొందుతూ, శక్తిని పొందుతూ శ్రమలను తట్టుకొని ఉంటుంది. అందుకే క్రీస్తు అనే బండ మీద పునాది వేయబడిన వాళ్ళు, క్రీస్తులో వేరు పారినటువంటి వారు, క్రీస్తులో నిలిచినటువంటి వారు శ్రమను సహించి వాక్యము ఫలించే అవకాశం ఉంటుంది.
మూడవ వ్యక్తులు ఎవరంటే ముండ్ల పొదల పడ్డవాళ్ళు. వీళ్ళకి ఎక్కడి నుంచి బయట నుంచి శ్రమ రావట్లేంట. వారి జీవితాల్లో వచ్చే శోధన్నే వాళ్ళు జయించలేరు. మనకు పాత కథ చాలామందికి తెలుసు. రెండు రకాల కథలు చెప్తారు. ఒకటేమో ఒక కాకి పావురంగా మారి పావురం మధ్యలో నివసించాలి అని కోరుకుంటుంది. ఎందుకంటే రోజు కష్టపడి తిరిగి పనిచేసి ఆహారం సంపాదించుకోవడం కష్టంగా ఉంది. ఈ దొంగ కాకి పావురంలాగా మారి రంగు వేసుకొని పావురాల మధ్యలో ఉండి రోజు గింజలు తింటా ఉంది. కానీ ఎన్ని దినాలు వెజిటేరియన్ ఫుడ్ తిని ఓర్చుకోగలదు? కానీ ఒకరోజు వీధి చివర ఒక పంది చనిపోతే అక్కడ కాకులు చేరి కావు కావు అంటా ఉంటే ఈ కాకి శోధన తట్టుకోలేకపోయింది. మాంసం తినాలనే బలమైన కోరికతో గట్టిగా కాకి కావు కావు అని అరిసి యజమాని చేతిలో ఇది పావురం కాదు కాకి అని తెలిసి దాన్ని తరిమి వేసినాడు. శోధనలు తట్టుకోలేని వారు, శోధనలు జయించలేనటువంటి వారు, ఆ ముండ్లే శోధనలాగా అణుచుతూ ఉన్నాయి కనుక అది ఎదిగి ఫలించలేకపోతూ ఉంది. ఇక నాలుగో తరమైన మంచి నేల ఏంటంటే, ఆ మంచి నేలలో ముండ్లు లేవు, ఆ మంచి నేల మధ్యలో బాట లేదు, ఆ మంచి నేల మధ్యలో రాళ్ళు లేవు, ఆ మంచి నేల మధ్యలో ముండ్ల పొదలు లేవు. అవి వీటన్నిటినీ తీసివేసి సరాలపరిచినటువంటి భూమి. ఒకరోజు ఒక భూమి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడిగిందంట, ఒక బీడు భూమి, నన్ను ఫలభరితంగా సారవంతంగా మార్చు ప్రభువా, ఇదిగో అనేకులు నన్ను బీడు భూమి, ఫలించని భూమి అని అంటా ఉన్నారు అని ప్రార్థన చేస్తే ప్రభు ఆమెనన్నారంట. కలుగునుగాక. వెంటనే ఆ భూమిలో ఉన్న చిన్న చిన్న పొదలు, చిన్న చిన్న చెట్లను కొట్టివేసినారు. భూమి ఏంటంటే ప్రభువా నీడ కోల్పోయినా. తర్వాత రాళ్ళను తవ్వడం స్టార్ట్ చేశారు. ప్రభువా ఏంటిది, నన్ను తవ్వుతూ ఉన్నారు. ఆగాగ ఇంకా సమయం ఉందంటా ఉన్నారు ప్రభు. తర్వాత ట్రాక్టర్లు తెచ్చి దున్నుతూ ఉన్నారు, నేలంతా వీపంతా దున్నేసినట్టుగా. ఏంటి ప్రభువా ఇది? కొంత వెయిట్ చేయి. దాన్ని రాళ్ళు తీసివేసి, ముండ్లు తీసివేసి, దానిలో ఉన్నటువంటి గట్టి పదార్థాలని తీసివేసి, దాన్ని చదునుగా చేసి, మెత్త భూమిగా చేసి, గింజలు నాటి నీరు బట్టి అది మంచి పచ్చటి పొలంగా మారింది. చూడండి, జీవితంలో అడ్డంకిగా ఉన్న అనేక వాటిని తొలగించిన తర్వాత సారవంతమైన నేలగా మార్చబడతా ఉంది. వాక్యము 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించబడ్డానికి మన జీవితంలోని ఈ అడ్డంకులు, శోధనలను జయించితే వాక్యం మన జీవితంలో వర్ధిల్లి ఫలించుతుంది. కనుక అటువంటి కృప నడిపింపు దేవుడు కలుగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. ఈ లెంట్ కాలంలో విడిచిపెట్టవలసిన వాటిని మేము విడిచిపెడుతూ, శోధనలను జయించుతూ, నీ కొరకు సారవంతమైన నేలగా మార్చబడి క్రీస్తు కొరకు ఫలించే భాగ్యాన్ని దయచేయమని యేసు ప్రభుల వారి నామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించును గాక.